అది లిటరల్‌గా చాలా టార్చర్ చేసి మరీ దారుణంగా కొట్టడము, హింసించడం, కొట్టడమే.
అంటే టార్చర్ అంటే ఏ రకమైన టార్చర్ అనుకుంటున్నారు?
అసలు ఆ బాడీ పైన వీపు మీద మొత్తం కమిలిపోయింది ఆ అమ్మాయికి. ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్‌గా ఒక అమ్మాయి క్యారెక్టర్‌ని అంటున్నారు మీరు. నాట్ ఒక్క ఏదో ఆ పర్సన్ అనేసి వదిలేయడం కాదు. It is affecting all the girls over there. వచ్చేసి ఇది గురుకుల హాస్టల్, ఇది మా ఇది భవ్య వాళ్ళ రూమ్, ఇక్కడ చాక్లెట్ పేపర్స్ ఇన్ని ఉన్నాయి, ఇక్కడ బాడీ లోషన్స్ ఉన్నాయి. ఇంత దీనమైన స్థితిలో ఉన్న ఆడపిల్లలు ఇట్లాంటి లోషన్స్ వాడతారా? చక్కగా తెలియకుండా ఏం మాట్లాడొద్దు ఫస్ట్ థింగ్ అది. లోషన్స్ వాడినంత మాత్రాన అమ్మాయిలందరూ ఇది కాదు. నాకు అదే అనిపించింది. కుమారి ఆంటీ హోటల్ క్లోజ్ అయింది అని చెప్పగానే ఆమె రెండు కన్నీటికి చుక్కలు కార్చిన వెంటనే ఓ సీఎం అది ఇది అని చెప్పేసి ఇది చేసిండు, వచ్చిండు, నెక్స్ట్ డే మార్నింగే రియాక్ట్ అయ్యిండు. నేను అడిగేది ఏంటంటే అవి ఇంపార్టెంటా?
శైలజ రెడ్డి ఒక చదువుకున్నటువంటి వార్డెన్, అన్ని ఏడు
అది పెద్ద పవర్డ్, అది పెద్ద స్లట్ అనే తెలుస్తుంది.
మతాల వల్ల కులాల వల్ల ఇదవుతున్నాయి అనేది క్యాస్ట్.
కాస్ట్, కాస్ట్ అనేది పక్కా ఉంది. కాస్ట్ని బేస్ చేసుకొనే మాట్లాడుతున్నారు.
సో దీనివల్ల కూడా ఇది క్లోజ్ అవుతుందని మీకు అనిపిస్తుందా?
దీనివల్ల క్లోజ్ అవుతుందంటే ఇట్లాంటివి వంద వచ్చినా ఇవైతే క్లోజ్ అవ్వవు. మేము వదిలేసుకునే రకాలం అయితే అస్సలు కాదు. మాకు జస్టిస్ జరిగేంత వరకు will fight.
So భవ్య వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు నాతో పాటు ఉన్నారు. అందరి ఇంటెన్షన్ ఏంటంటే ఆ అమ్మాయికి ఏదో అఫైర్ ఉంది, సో రూమ్లో చూస్తే చాలా లవ్ లెటర్స్ లాంటివి దొరికాయి, అలానే గోడ పైన రాతలు చూస్తే I love you భవ్య అంటూ చాలా రాతలు కనిపించాయి. అంటే తనకి సంథింగ్ ఏదో ఇష్యూ ఉండొచ్చు, సో ఈ ఇష్యూని బట్టే తన ఫ్రెండ్కి తెలిసిందేమో, వాళ్ళేదో చేసుంటారు అని ఇలాంటి కొన్ని కారణాలు కూడా బయటకు వచ్చాయన్నమాట. సో వాళ్ళ సిస్టర్తో మాట్లాడినప్పుడు తెలిసింది తన అసలు తన క్యారెక్టర్ ఏంటి ఒరిజినల్గా అనేది తెలిసినప్పుడు ఈ విషయం అందరికీ తెలియపరచాలనుకున్నాను. ఎందుకంటే కింద కామెంట్స్ చేసేవారు కూడా తన గురించి కొంచెం నెగిటివ్ కామెంట్స్ రాయడం జరిగింది. సో అందుకనే మాట్లాడదామని వాళ్ళనైతే తీసుకొని వచ్చేసాను. హాయ్ అండి.
Hi.
So విన్నారు కదా, మేబీ మీరు చూసే ఉంటారు ఆ వీడియోస్. సో మీ చెల్లి నిజంగానే ఏదన్నా అఫైర్ ఉంటే డెఫినెట్గా తల్లికి చెప్పుకోలేనివి ఇలా మన సిస్టర్స్ తోటి వదిన తోటి మన క్లోజ్ ఉన్న వాళ్ళతో చెప్పు. మీ ఎప్పుడైనా అలాంటి బిహేవియర్ కనిపించిందా భయ్య?
అలాంటి బిహేవియర్ ఎప్పుడు కనిపించలేదు. And first and the foremost thing ఏంటంటే, ఫస్ట్ ఒక అమ్మాయి చనిపోయింది అన్న వెంటనే ఆమెకి ఎఫ్ఐఆర్స్ ఉన్నాయా, లేకపోతే ఎవరిదైనా రిలేషన్ ఉందా, వాడే ఏదో చేశాడు, లేకపోతే వాడితో పడక ఇదే ఏదో చేసుకునేది అనుకోవడం మానేయాలి ఫస్ట్ థింగ్. అలాంటి థాట్స్ కానీ ఎజంప్షన్స్ కానీ ఏమైనా ఉన్నా అట్లాంటివి మాత్రం ఫస్ట్ ఒక అమ్మాయి మీద ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్గా ఒక అమ్మాయి క్యారెక్టర్ని అంటున్నారు మీరు, నాట్ ఒక్క ఏదో ఆ పర్సన్ అనేసి వదిలేయడం కాదు. It is affecting all the girls over there. అక్కడ ఉన్న ప్రతి ఒక్క అమ్మాయిలని అట్లా అనడం కూడా కరెక్ట్ కాదు కదా. సో ఫస్ట్ అక్కడ జరిగింది ఏంది, ఆ పిల్ల ఎట్లాంటి విషయంలో సఫర్ అయింది, సో ఎందువల్ల ఇది జరిగింది, అది సూసైడా తెలీదు, లేకపోతే ఎవరైనా చంపేసినారా తెలియదు. సో అవి తెలుసుకొని ఆ పిల్ల క్యారెక్టర్ని జడ్జ్ చేస్తే బాగుంటుందని మా ఫీలింగ్ అనమాట, మా ఒపీనియన్ కూడా అదే. కానీ ఏం తెలియకుండా మొన్న రీసెంట్గా అన్నక న్యూస్ రిపోర్టర్, తన పేరు గుర్తులేదు, బట్ నేను చూసాను ఆ వీడియో. తను వచ్చేసి అసలు రెస్పెక్ట్ ఇవ్వడానికి కూడా నాకు మనసు రావట్లేదు వాడికి. వచ్చేసి ఇది గురుకుల హాస్టల్, ఇది మా ఇది భవ్య వాళ్ళ రూమ్, ఇక్కడ చాక్లెట్ పేపర్స్ ఇన్ని ఉన్నాయి, ఇక్కడ బాడీ లోషన్స్ ఉన్నాయి, ఇంత దీనమైన స్థితిలో ఉన్న ఆడపిల్లలు ఇట్లాంటి లోషన్స్ వాడతారా అని చెప్పేసి ఏదో కౌంటర్లు వేసుకుంటూ అంటున్నాడు.
హ్మ్.
ఎంత దీనమైన స్థితిలో ఉన్నా కూడా అది వాళ్ళే వాడారా, ఇంకా వేరే వాళ్ళు పెట్టుండొచ్చేమో తెలియదు. సరే వాడి సరే వాడితే వాడారు, అదేంటి సీజన్ ఏంటి, లోషన్ వాడితే ఏముంది అక్కడ?
అసలు లోషన్ వాడడం తప్పా? హ్మ్.
చాక్లెట్స్ తిన్నారనుకోండి, చాక్లెట్స్ తిన్న కవర్స్ పెట్టుకోవడానికి వీళ్ళకి ఏమైనా మెంటలా, ఇంకేమన్నా పిచ్చా, నాకు అర్థం కాదు.
హ్మ్.
సో అది క్రియేట్ చేసినారు. I love you భవ్య అది ఇది అని చెప్పేసి హాస్టల్ గోడల పైన ఉన్నాయని చెప్పినారు. I love you భవ్య అని ఒకటే ఎందుకు ఉంది అక్కడ? భవ్య అన్న పేరు మెన్షన్ చేయడం అదంతా పక్కన పెడితే చుట్టుపక్కల అన్ని చాలా హాస్టల్ పిల్లలు అన్నాక వీళ్ళే అక్కడ. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అది ఒక్క స్కూల్ పిల్లల హాస్టల్ మాత్రమే కాదు, డిగ్రీ ఇంటర్ వీళ్ళు కూడా అక్కడే ఉంటున్నారు. కొంతమంది జాబ్ చేసే వాళ్ళు కూడా అక్కడ నుంచి వెళ్తారంట. ఏమో మరి అట్లాంటి వాళ్ళు కూడా అక్కడ వాళ్ళు రాసి ఉండొచ్చు కదా, అవి పిల్లల రూమ్ అన్నంత మాత్రాన పిల్లలే రాసుకుంటారని ఏమన్నా ఉందా?
ఓకే.
సో క్యారెక్టర్ని తప్పుగా పోర్ట్రే చేయొద్దు ఎప్పుడైనా, ఏ అమ్మాయిదైనా సరే. ఫస్ట్ థింగ్ ఏమన్నా క్యారెక్టర్ పోర్ట్రే చేసే ముందు ముందు వెనుక ఆలోచించుకొని చేయాలి. ఫస్ట్ థింగ్ ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎఫెక్ట్ అవుతుంది ఆ క్యారెక్టర్ అట్లా పోర్ట్రే చేయడం వల్ల. సో కొన్ని ఆ అన్నకి నేను చెప్పేది ఏంటంటే చక్కగా తెలియకుండా ఏం మాట్లాడొద్దు ఫస్ట్ థింగ్ అది. లోషన్స్ వాడినంత మాత్రాన అమ్మాయిలందరూ ఇది కాదు, పవర్స్ మీరు అంతా చేసేది, స్లట్స్ అయితే అసలే కాదు.
ఆహ్, మీతో ఎప్పుడన్నా డిస్కస్ చేసారా ఈ విషయం గురించి? అంటే హాస్టల్‌లో ఇలా డ్రైవర్ వస్తున్నారక్క, సో తప్పు తప్పుగా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ మదర్ అన్నారు. మీతో ఎప్పుడన్నా చెప్పుకుందా?
లేదు. మాతో అదంతా ఏం డిస్కస్ చేయలేదు. అసలు అట్లాంటి ఒక ప్రాబ్లమ్ ఉందని కూడా ఏం మాతో చెప్పలేదు. జస్ట్ ఆ రోజు వెళ్ళే రోజు వాళ్ళ మమ్మీకి చెప్పింది అంతే. మాతోని అంతా క్యాజువల్‌గా ఉంది. ఎప్పటికి ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది. ప్రాబ్లమ్ ఉన్నట్టయితే మాకైతే ఏమని కనిపించలేదు.
మేబీ మేము ఇద్దరం ఉన్నప్పుడు మాట్లాడేవాళ్ళం జనరల్గా ఒకనొక. యాక్చువల్లీ చిన్నప్పటి నుంచైనా భవ్యకి మాకు ఏంటంటే ఒక టైప్ ఆఫ్ బాండింగ్ ఉండేది. అంటే మేము వీడి చిన్నోడిని ఎక్కువ అది చేసేవాళ్ళం కానీ భవ్యని ఎక్కువ ఇది చేయడం కానీ ఇది చేసేవాళ్ళం కాదు. కానీ ఒక సర్టెన్ ఏజ్ వచ్చినాక భవ్య కూడా మాతో పాటు మింగిల్ అవ్వడం స్టార్ట్ అయింది. చిన్నప్పుడు ఎలా ఉండేదంటే పార్షియాలిటీ అనమాట. వాడినే ఎక్కువ చూస్తారు, నన్ను తక్కువ చూస్తారు, నన్ను పట్టించుకోరు, అలాంటిది కొంచెం అనిపించేది. కానీ పెరుగుతున్న కొద్దీ తనకి కూడా what is what అని తెలిసింది, ఎవరితో ఎట్లుండాలో తెలిసింది. సో పెరుగుతున్న కొద్దీ బాండింగ్ ఎక్కువ అయిపోయింది అనమాట. అక్క ఇది అని చెప్పుకునే స్టేజ్ వరకు కూడా వచ్చింది. సో ఏంటి లాస్ట్ దసరా, మొన్న దసరా కాకుండా అంతకుముందు దసరాకి ఇంటికి వచ్చినా కానీ ఫెస్టివ్స్కి ఇంటికి వస్తుంది అనమాట, హైదరాబాద్లోనే వస్తుంది. వచ్చినప్పుడు కూడా ఇలా జరుగుతుంది స్కూల్లో నేను జనరల్గా చెప్పేదాన్ని, అమ్మ వాళ్ళు బయట కూర్చున్నా కూడా నేను దాన్ని పర్సనల్గా పిలిచి, ఎందుకంటే మనం ఆ స్టేజెస్ నుంచి దాటి వచ్చిన వాళ్ళము, వీళ్ళు అలా రిపీట్ చేయకూడదు అని చెప్పేసి నేను అనుకున్నా. అనుకొని జస్ట్ అడిగేదాన్ని అనమాట, ఏంది ఓకేనా హాస్టల్ కానీ స్కూల్ కానీ ఏమన్నా ఉంటాయి ఇప్పుడు ఈ ఏజ్ అట్లాంటిది, సో టెంప్ట్ అవ్వద్దు ఎలాంటి మ్యాటర్స్కి, చెప్పడం మన బాధ్యత, వినడం వినకపోవడం అది వాళ్ళ ఇష్టం. జస్ట్ ఈ ఏజ్ అట్లాంటిది కాబట్టి కొంచెం తొందరగా అట్రాక్ట్ అవుతారు ఏమైనా థింగ్స్కి కానీ, అట్లా అట్రాక్ట్ అవ్వకుండా మిమ్మల్ని మీరు చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే తర్వాతకి బాగుంటుంది అని చెప్పేసి భవ్యకి చెప్తే తను కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఆన్సర్ చేసేది. ఏ చిల్లే అక్క వస్తూనే ఉంటారు పోతూనే ఉంటారు రీసెంట్ వాళ్ళు ఎంతమంది అది ఇది అనుకుంటూ చెప్పేది. కానీ ఇట్లా ఎఫ్ఐఆర్స్ అవి ఇవి క్రియే అది మాత్రం క్రియేషనే, తనకి ఎలాంటి ఎఫ్ఐఆర్స్ లేదు అసలు, అలాంటి పిల్ల కాదు ఫస్ట్ థింగ్ ఏంటంటే. సో అట్లా క్రియేట్ చేయడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. చాలా అంటే చాలా రాంగ్గా పోర్ట్రే చేస్తున్నారు అమ్మాయిని.
దీనిపైన ఎవ్వరు స్పందించకపోవడం పైన మీ మీ
స్పందించకపోవడం పక్కన పె- అది- ఇది ఈ పాయింట్ అసలు సీరియస్లీ కుమారి ఆంటీ హోటల్ అదే ఇందాక మాట్లాడదాం అనుకున్నాను, మీరు మెన్షన్ చేశారు, నాకు అదే అనిపించింది.
హ్మ్.
కుమారి ఆంటీ హోటల్ క్లోజ్ అయింది అని చెప్పగానే ఆమె రెండు కన్నీటికి చుక్కలు గార్చిన వెంటనే ఓ సీఎం అది ఇది అని చెప్పేసి ఇది చేసిండు, వచ్చిండు, నెక్స్ట్ డే మార్నింగే రియాక్ట్ అయ్యిండు. అండ్ రీసెంట్గా ఒక four five days back I think so కొత్తది తీసుకొస్తున్నాము తెలంగాణలోకి, టీఎస్ నుంచి నెంబర్ ప్లేట్ టీజీకి చేంజ్ చేస్తున్నాం, అది ఇంపార్టెంటా? నేను అడిగేది ఏంటంటే అవి ఇంపార్టెంటా? ఏది ఉంటే ఏంది ఇప్పుడు ఇప్పుడు మెయిన్వి వదిలేసి ఇట్లాంటి వాటి మీద ఫోకస్ చేయడం వల్ల ఎవరికి వస్తుంది లాభం? ఏం చేయాలనుకుంటున్నారు అసలు? ఇన్ని న్యూస్ ఛానల్స్ కనీసం సీఎం దాకా వెళ్ళక, మీరు అడిగారు ఇందాక, మీరు సీఎంని ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి కలిసే ఛాన్స్ ఉంది, ఆపర్చునిటీ ఉంది, ఎందుకు యూజ్ చేసుకుంటలేరని చెప్పి. కలవడం పక్కన పెడితే ఇంటర్నెట్ ఉంది, సోషల్ మీడియా ఉంది, అన్ని అన్నిటికంటే ముఖ్యం ఈ రోజుల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి ఇన్స్టాగ్రామ్ అనేది పెద్ద ప్లాట్ఫామ్గా మారింది సోషల్ మీడియాలో.
అవును. యెస్.
ప్రతి ఒక్కటి అప్లోడ్ అయితేనే ఉంది, ప్రతి ఒక్కటి అందరికి రీచ్ అయితేనే ఉంది, ఫాలో అన్నీ పెరుగుతూనే ఉన్నాయి. ఇంత జరుగుతుంటే ఒక్క చిన్న వీడియో కానీ, యూట్యూబ్ కూడా ఉంది, ఇంత న్యూస్ సీఎం దాకా వెళ్ళకుండా ఉంటుందా? అసలు ఆయననే రిటర్న్ మన దగ్గర రావాలి, మనం వెళ్ళి అడుక్కోవాల్సిన స్టేజ్ ఏంది అని.
హ్మ్.
ఓకే అడుక్కుందామని వెళ్ళినా కూడా అక్కడ రెస్పాన్స్ లేనప్పుడు అడిగేంటి ప్రయోజనం? మేము అనేది అది అనవసరమైన థింగ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసేది ఏదో పనికొచ్చే వాటి మీద పెడితే రేపు ఈ అమ్మాయిల లెక్క ఇంకా మిగతా ఇంక ఇద్దరు కారు కదా. So that is what I'm gonna say. ఇంకొకటి ఏంటంటే ఎమ్మెల్సీ కవిత గారు వచ్చి చూశారు, మేము దాని మీద ఇన్వెస్టిగేట్ చేస్తాము, హాస్టల్కి వచ్చి చూసారు ఆమె, ఇన్వెస్టిగేట్ చేస్తాము, అది ఇది అసలు ఎవరున్నా బయటికి లాగుతాం అన్నారు. అప్పటిదాకా ఓ పెద్ద ఆమె మాట్లాడింది అనేది పెద్ద సెన్సేషన్ చేశారు. మరి తర్వాతకి ఏం చేశారు? ఆన్సర్ లేదు బేసిక్గా వాళ్ళ దగ్గర. So they are trying to close up everything. ప్రతి ఒక్క దాన్ని మార్చేద్దాము, ప్రతి ఒక్క టాపిక్ని క్లోజ్ చేద్దాము, బయటికి తీయాలనుకుంటలేరు. కాబట్టి ఎట్లాంటి రకంగా కూడా తీస్తలేరు వాళ్ళు, అంతే. అంతకు మించి అక్కడ జరిగింది ఏం లేదు. వీళ్ళకి నిజాలన్నీ తెలుసు, ఏం జరిగినా వీళ్ళకి బాగా ఎఫెక్ట్ అవుతుందని తెలుసు. సో అందుకే వీళ్ళ గురించి బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నారు, రిలేషన్స్ ఉన్నాయి అంటున్నారు, అట్లా చనిపోయింది ఇట్లా చనిపోయింది అంటున్నారు. కానీ అదేం లేదు, వాళ్ళు కావాలని చేస్తున్న కథలు ఇవన్నీ. అండ్ ఆల్సో ఎట్లాంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతలేదేమో అని మా ఫీలింగ్. పైకి చెప్తున్నారు చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అని, కానీ nothing is going there.
So Bhargav గారు, మీరు ఆహ్, తల్లిగా తెలుస్తుంది ఒక అబ్బాయికి అమ్మాయికి చూస్తే అబ్బాయిలకి తెలియకపోవచ్చు, కానీ భవ్య బాడీ పైన ఏవైతే మార్క్స్ ఉన్నాయో అవి మీరు చూసే ఉంటారు.
మేము చూసాము.
మీకేమనిపించింది అవి చూసినప్పుడు?
అది లిటరల్గా చాలా టార్చర్ చేసి మరీ దారుణంగా కొట్టడము, హింసించడం, కొట్టడమే.
అంటే టార్చర్ అంటే ఏ రకమైన టార్చర్ అనుకుంటున్నారు?
అసలు ఆ బాడీ పైన వీపు మీద మొత్తం కమిలిపోయింది అమ్మాయికి, వాతలు తేలాయి. అసలు అంత కనిపించి మేము అంతగానం పిక్స్ తీసుకొని ఎందుకు మీడియాకి ఇచ్చినా కూడా దేనికి పనికి రావట్లేదు అది. అంతగానం ఇచ్చాం కదా, ఇవి ప్రూఫ్స్ అని చెప్పాము, ఇవి కాదని చెప్పాము, ఇది జరుగుతుందని చెప్పాము, ఆ ఆటో డ్రైవర్కి ఉన్న రిలేషన్స్ గురించి చెప్పాము, ప్రీవియస్గా ఉన్న కంప్లైంట్స్ గురించి మాట్లాడినాము, ఈ అమ్మాయి రాసిచ్చింది కంప్లైంట్ రేజ్ చేసిందని చెప్పినాము. ఆ ప్రూఫ్స్ అన్నీ ఉన్నా కూడా ఏం బీక్తలేరు. ఇంకా కూడా ఇంకేం చేస్తారు ఇప్పుడు?
శైలజ రెడ్డి ఒక చదువుకున్నటువంటి వార్డెన్, అన్ని ఏడి
అది పెద్ద పవర్డ్, అది పెద్ద స్లట్ అనే తెలుస్తుంది. అది పెద్ద స్లట్, అందరినీ ఉంచుకొని తిరిగేది. అసలు దానికి అంత ఉన్నప్పుడు ఇట్లాంటి హాస్టల్స్నే రన్ చేయొద్దు. అది అది మాత్రం కరెక్ట్. ఫోర్టీన్ హాస్టల్స్ మెయింటైన్ చేస్తుందంటే అసలు గవర్నమెంట్ ఎట్లా ఇచ్చింది ఫోర్టీన్ హాస్టల్స్ని మెయింటైన్ చేయడానికి? ప్రాపర్గా ఒక్క హాస్టల్ని మెయింటైన్ చేయడం చేత కావట్లేదు దా దీనికి. అట్లాంటి ఫోర్టీన్ హాస్టల్స్ని ఏం చేస్తుంది? ఇంకా ఫోర్టీన్ హాస్టల్స్ వెనక ఇంకేం జరుగుతుందో మనం వెళ్ళి చూడట్లేదు. ఇప్పుడు ఈ ఇద్దరు అమ్మాయిలు చనిపోయినారు కాబట్టి అక్కడ ఇది జరుగుతుందని మనకు తెలిసింది. అక్కడ ఇంకా ఫోర్టీన్ హాస్టల్స్, ఇంకా ఈ స్టేట్లో ఫోర్టీన్ హాస్టల్స్ అంట, అక్కడ ఫోర్ హాస్టల్స్ అంట. ఇంకా అక్కడేం రన్ అవుతుందో మనకేం తెలుసు? చూసి అయితే రావట్లేదు, మనము డైరెక్ట్గా చూడట్లేదు. ఇప్పుడు ఈ అమ్మాయిలు చనిపోవడం వల్ల దీని ద్వారా తెలిసింది. ఇంకా తర్వాత ఏం తెలుస్తుంది మనం వెళ్ళి చూడకుండా అక్కడ ఇంకేం చేసుకుంటున్నారు? సో అది ఏమన్నా వస్తున్నారు, తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. కానీ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నా ఫ్రెండ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మీమ్ మీమ్స్ అనేవి చాలా పాపులర్ అవుతున్నాయి.
ఎస్
మీమ్ పేజెస్ పక్కా ప్రతి ఒక్కరు ఫాలో అవుతారు. దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ కే ఫాలోయింగ్ ఉన్న పేజ్ అది.
నేను పేజ్ని మెన్షన్ చేయాలనుకుంటలేను. అడిగిన నేను, ఇంత జరుగుతుంటే ఈ ఇష్యూ మీద మీరు ఒక్క పోస్ట్ కూడా ఎందుకు వేస్తలేరు, కనీసం అట్లా వేస్తేనన్నా ఇన్స్టా చాలామంది ఫాలో అవుతారు.
తెలుస్తుంది. అవును.
సో ఇన్స్టా త్రూ అన్నా చాలామందికి రీచ్ అవుతుంది. అట్లా నేను రెండు మూడు పేజెస్ని రిక్వెస్ట్ చేసిన, ఎందుకు వేస్తలేరు ఎందుకు వేస్తలేరు అంటే వాళ్ళుండి ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, మేము అసలు టీవీలో చూడలేదు, టీవీలో వస్తేనే మా దాకా వస్తుంది, మా దాకా రాలేదంటే మేము చూడలేదు, అది నీవు నువ్వు స్టేటస్ పెడితేనే మేము చూస్తున్నాము, మాకు అసలు ఈ ఇష్యూ గురించే తెలియదే అని చెప్పేసి అడిగి మాట్లాడినారు. సో మరి ఇప్పుడు ఇప్పుడైనా తెలిసింది కదా, వేయొచ్చు కదా అంటే మాకు అది క్లారిటీ లేదు, అది సెన్సిటివ్ ఇష్యూ, దాంట్లో ఏమైనా వర్డ్స్ కొంచెం రాంగ్గా పోర్ట్రే అయినా మా స్ట్రైక్స్ పడిపోతాయి. They are saying these type of words, ఇట్లాంటి మాటలు చెప్తున్నారు. వాళ్ళ స్ట్రైక్స్ కోసము, వాళ్ళ రీచ్ కోసము దేనికో భయపడి వాళ్ళ పేజ్ ఇప్పుడు వాళ్ళని అనడానికి కూడా లేదు, because కొంతమంది ఆ పేజెస్ త్రూనే ఎర్న్ చేసుకుంటున్నారు, కరెక్ట్ అది తప్పు అనట్లేదు. బట్ ఒక ఇష్యూని కొంచెమన్నా రేజ్ చేయాలి కదా ఎవరో ఒక్కళ్ళన్నా. ఒక్కొక్కరు టూ టూ పేజెస్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఒక పేజ్ పోయినా ఇంకో పేజ్ ఉంటుంది వాళ్ళకి, కానీ ఈ ఇష్యూని రేజ్ చేస్తే బాగుంటుంది కదా, మాకు స్ట్రైక్స్ పడిపోతాయి, మేము అసలు నీ న్యూస్ చూడలేదు, నీ స్టేటస్లోనే చూస్తున్నాము, మా దాకా రాలేదు అసలు ఈ ఇష్యూ అని చెప్పి మాట్లాడినారు.
ఎస్.
సో మేమేం చేస్తాం ఇంకా, అడి మేము అడిగే విధాలుగా అడుగుతున్నాము, ఆ పోస్ట్ ఈ న్యూస్ అందరికీ రీచ్ అయ్యేలా చూస్తున్నాము. కానీ ఎటు చూసినా మాకు ఏం జరగనప్పుడు మేము కూడా ఇట్లనే ఉంటుంది. మేము ఏమో చూస్తారేమో మా వాళ్ళు కూడా చూసి చూసి వాళ్ళు వెళ్ళే విధానంలో వాళ్ళు వెళ్తే ఇంకా చెప్పలేము.
సో ఏది జరిగినా సరే.
అండ్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ ఇయర్ అనుకుంటా ప్రీతి మెడికో వరంగల్ ఎన్ఐటి, ఆమెది కూడా ఇంతే పట్టించుకోలేరు, ఏం చేయలేరు.
ఎస్.
తర్వాతకి ఏం జరిగిందో అందరికీ తెలుసు. కాబట్టి సో పట్టించుకుంటే బాగుంటుంది, లేనిపోనివి చెప్పి బెదిరించడాలు ఇవన్నీ అంటే కాస్ట్ని బేస్ చేసుకొని కూడా ఎందుకు ఇంతగానం చూడ్డము అని చెప్పి. ప్రీ ప్రీతి ఎస్టీ పిల్ల, ఆమె మెడికో, ఆమెది కేసు చూసుకోలేదు, పట్టించుకోలేదు, వదిలేశారు.
అవును.
ఇప్పుడు మాది వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరిట్లో ఎవరిని అసలు అసలు కేసు ఉంది అని చెప్పేసి మేము మొత్తుకొని మేము చెప్పుకోవడం తప్పించి, అవునా ఇట్లా జరిగిందా, ఓ మాకు తెలియదే, నీ స్టేటస్లోనే చూసామే అన్నని తప్పించి ఎవ్వరేం చేయట్లేదు.
సో ఇలా మతాల వల్ల, కులాల వల్ల ఇదవుతున్నాయి అనేది క్యాస్ట్.
కాస్ట్ కాస్ట్ అనేది పక్కా ఉంది, కాస్ట్ని బేస్ చేసుకొనే మాట్లాడుతున్నారు.
సో దీనివల్ల కూడా ఇది క్లోజ్ అవుతుందని మీకు అనిపిస్తుందా?
దీనివల్ల క్లోజ్ అవుతుందంటే ఇట్లాంటివి వంద వచ్చినా ఇవైతే క్లోజ్ అవ్వవు, అది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఏం చేస్తారండి, మహా అంటే నాలుగు రోజులు ర్యాలీలు తీస్తారు, ధర్నాలు చేస్తారు. ఒకవేళ మెయిన్గా సీఎంకి తెలిసిన ఒక రెండు మూడు ఏదో చెప్తాడు, ఏదో చేస్తాడు, అప్పటిదాకే ఉండిద్ది. తర్వాత మళ్ళీ ఎట్లాంటివి జరిగే ఎందుకు ఇంకొక ఆమె ప్రియాంక దిశాని తీసుకొచ్చారు కదా, ఆమెను తీసుకు ఆమె రెడ్డి వెటనరీ డాక్టర్ ఆమె.
ఎస్. అవును.
ఆమెకు అదంత అయినప్పుడు అంత చేశారు కదా, మరి ఇప్పుడు ఈ పిల్లల్ని అన్యాయంగా చంపేశారు, మరి ఈమెను ఏం చేయాలి, వీళ్ళని ఏం చేయాలి? ప్రీతిని అంత ఘోరంగా అది చేసినారు, మరి వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళ విషయాలలో ఏం లేదు, జస్ట్ కాస్ట్ని బేస్ చేసుకొని కూడా ఇది చేస్తున్నారని చెప్పి మేము అనుకుంటున్నాము.
ఓకే. మనం ఇంత చదువుకున్నాము, ఇంత హై జనరేషన్‌లో ఉన్నాము. చాలా నెట్‌వర్క్స్ వస్తున్నాయి.
ఎన్ని వచ్చినా ఈ కాస్ట్, ఈ మైనారిటీస్ వీళ్ళని చూడకపోవడము, వీళ్ళు కింది స్థాయి వాళ్ళు అనుకోవడం మాత్రం అది ఎప్పటికీ మారదు. మేము అనుకునేది అయితే అదే. ఇంకా ఎన్ని వచ్చినా వీళ్ళు ఇంతే చేస్తారు, ఇంతే మాట్లాడతారు, ఇవే జరుగుతూనే ఉంటాయి. కానీ అప్పటికప్పుడే చేస్తారు, ర్యాలీలు అంటారు, కొవ్వొత్తులు పెడతారు, వెలిగిస్తారు, తర్వాత నాలుగు రోజులు అయితే వీళ్ళే మర్చిపోతారులే అని అనుకుంటారు. ఇదే జరుగుతుంది ప్రతి ఒక్క దాంట్లో, ఎవ్వరు సీరియస్గా తీసుకుంటలేరు. ఇప్పుడు మరి ఆమెది ప్రియాంకది జరిగిన తర్వాత చాలా వచ్చినాయి ఇట్లాంటివి. మరి అందరికి అట్లాంటి టైప్ ఆఫ్ ఇదే వేయొచ్చు కదా, శిక్ష వేయొచ్చు కదా. అదే అట్లనే పనిష్ చేస్తే ఇప్పుడు ఇక్కడ దాకా ఎవరు తీసుకొస్తాడు? లేదు, జస్ట్ అప్పుడు చూపించుకోవాలి కదా అందరికీ, మేము చేస్తున్నాము, మేము చంపేస్తున్నాము అని చెప్పి.
ఓకే. సో, గురుకుల గురించి మాట్లాడుకుంటే రీసెంట్‌గా కూడా త్రీ, ఫోర్ డేస్ క్రితం ఇంకో అమ్మాయి వైష్ణవి అనే అమ్మాయి చనిపోయింది.
వైష్ణవి సూర్యాపేట.
సో, మరి ఇలా చూసుకుంటే ఈ గురుకుల గురించి ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా మీరు?
ఈ గురుకుల గురించి సీరియస్గా చెప్పాలంటే నాకంత ఐడియా లేదు. బట్ ఈ మోస్ట్లీ ఇందులోనే జరుగుతున్నాయంటే వీళ్ళకంటూ ఒక ఇన్స్పెక్షన్ ఉందా? ఇట్లా ఇన్స్పెక్షన్ ఉన్నప్పుడే మా చెల్లె కంప్లైంట్ రేజ్ చేసుడుతోటే వాళ్ళది ఇంత దాకా వచ్చింది. కానీ అట్లా కంప్లైంట్ రేజ్ చేసినా వాళ్ళకి ఏం కాదు అనే ఒక ధైర్యం ఉండాలి ఫస్ట్ థింగ్. ఇట్లా మేము కంప్లైంట్ రేజ్ చేస్తాము అయినా సరే మాకు తర్వాత ఎట్లాంటి ఇది ఉండొద్దు అనే ఒక ధైర్యం ఉంటేనే వాళ్ళు ముందుగా ఫర్దర్గా ఏమన్నా ప్రొసీడ్ అవ్వడానికి ఉంటుంది.
యెస్.
మంత్లీ వెళ్ళి చూస్తూ ఉండాలి వాళ్ళని, అక్కడ ఏం జరుగుతుంది, ఏం జ ఏంటి ఎట్లా అని. ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు మాత్రమే కాకుండా గురుకులాన్ని ఎప్పటికప్పుడు పోయి చూసి అక్కడ ఎలాంటి సిచ్యుయేషన్స్ ఉన్నాయి, ఇంకెట్లాంటి డెవలప్మెంట్స్ తీసుకురావచ్చు, ఇంకేం చేస్తే ఇది ఇంకా బాగుంటుంది అని చెప్పేసి.
ఓకే. అయితే మీరు లాస్ట్‌గా మీరు ఏం న్యాయం కోరుకుంటున్నారు? వాళ్ళని అందరిని అరెస్ట్ చేయాలనుకుంటున్నారా? ఇంకేంటి?
అరెస్ట్ కాదండి, అరెస్ట్ చేస్తే మా మేము ఎలా ఊరుకుంటాం? వాళ్ళకి ఆమెకి ప్రియాంకకి ఎలా చేశారో వీళ్ళకి అలానే చేస్తే మేము కూడా అప్పుడు ఓకే, మేము కూడా ఏమనుకో. ఇవి శైలజ రెడ్డికి సమ్ మాకు తెలీదు, మా వాళ్ళు అంటుంటే విన్నాం, పొలిటికల్ బ్రా బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే మేము ఎట్లా ఉండేదని మాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
ఓకే. అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి
వీళ్ళు ఏమనుకున్నారు అంటే వీళ్ళకేం లేదు, middle class, lower middle class, ఏం చేస్తారు, నాలుగు రోజులు ఏడుస్తారు, నాలుగు రోజులు అరుస్తారు, తర్వాత దులిపేసుకుంటారు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, మనం దర్జాగా కూర్చుందాం తిని పందాం అనుకుంటున్నాం. కానీ అట్లా అనుకునే వీళ్ళిద్దరిని ఇది చేసిర్రు. కానీ వాళ్ళకు కూడా తెలియదు ఇంత ఇది ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది, మేము వదిలేసుకునే రకాలం అయితే అస్సలు కాదు, మాకు జస్టిస్ జరిగేంత వరకు will fight.